Hello JobSeekers, welcome back to the Medha Jobs Online Service Center. Staff nurse ఉద్యోగాలకు సంబంధించి మరొక మంచి నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం అయితే జరిగిందండి. సో కాబట్టి అర్హత ఉన్నటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ ఉద్యోగాలకి ఖచ్చితంగా అప్లై చేసుకోండి. ఇలాంటి ఉద్యోగాలకు అసలు మిస్ అవ్వకండి. ఇకపోతే ఈ ఉద్యోగాలకు ఎలాంటి ఎగ్జామ్ అయితే ఉండదు. జస్ట్ మీకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ద్వారా మాత్రమే గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చేటటువంటి అవకాశం అయితే ఉందండి. వీటికి అన్ని జిల్లాల వాళ్ళ అర్హులు, ప్రతి జిల్లా వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు. ఇకపోతే మనకు ఒకసారి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము, మొత్తం కూడా డీటెయిల్స్ అయితే తెలుసుకుందాము. ఇక్కడ మనం చూసినట్లయితే చూడండి, staff nurse ఉద్యోగాలు మొత్తం కూడా మనకు 19 అయితే ఉన్నాయి. సో వీటి క్వాలిఫికేషను అండ్ అలాగే పర్ మంత్ శాలరీ వచ్చేసి మనకు 25,140 రూపాయలు పర్ మంత్ శాలరీ అయితే ఇస్తూ ఉన్నారు. ఇకపోతే మన క్వాలిఫికేషన్ చూసుకున్నట్టయితే బీఎస్సీ నర్సింగ్ లేదంటే జిఎన్ఎం పాస్ అయి ఉండి రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ ఉండాలి మీ దగ్గర తెలంగాణ నర్సింగ్ కౌన్సిల్ నుంచి. ఇక మనకి ఏజ్ విషయానికి వచ్చినట్టయితే 18 సంవత్సరాల నుంచి 46 సంవత్సరాల మధ్యలో అయితే ఉండాలి. అలాగే ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇచ్చారండి. SC, ST, BC and EWS వాళ్ళకి 5 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు. అంటే 46 ప్లస్ ఈ యొక్క 5 మొత్తం 51 ఇయర్స్ ఉన్నా కూడా మీరు అప్లికేషన్ చేసుకునేటటువంటి అవకాశం అయితే ఉంది. ఇక ఎక్స్ సర్వీస్ మెన్కి 3 ఇయర్స్ అండ్ అలాగే ఎన్సీసీ కోటా ఉంటే 3 ఇయర్స్ అండ్ ఫిజికల్ హ్యాండిక్యాప్స్కి 10 ఇయర్స్ అయితే రిలాక్సేషన్ అయితే కల్పించడం అయితే జరిగింది. ఇక మనకు selection method, okay, selection method ఏ విధంగా ఉంటుందంటే నేను చెప్పాను కదా ఇంతకుముందు, ఎగ్జామ్ లేకుండా జస్ట్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ద్వారానే మనల్ని అయితే ఎంపిక అయితే చేయడం జరుగుతూ ఉంటుంది. ఇక మనకు మొత్తానికి 100 మార్క్స్ అయితే ఉంటాయండి. 100 మార్క్స్లో 90 మార్క్స్ వచ్చేసి మీకు జిఎన్ఎం లేదా బీఎస్సీలో వచ్చినటువంటి మార్క్స్ ఆధారంగా మీకు 90 మార్కులను అయితే కేటాయించడం జరుగుతూ ఉంటుంది. మిగతా 10 మార్కులు మీకున్నటువంటి ఏజ్ వెయిటేజ్ అయితే ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీకు 18 సంవత్సరాలు ఉన్నాయని అనుకుందాం అప్లికేషన్ చేసుకునే సమయానికి. సో మీకు ఈ 10 మార్కులలో 0.5 మార్క్స్ అయితే యాడ్ అవుతాయి అన్నమాట. ఒకవేళ ఈ అప్లికేషన్ చేసుకునే సమయానికి మీకు కనుక ఒకవేళ 30 ఇయర్స్ కనుక ఉండేవి అనుకుంటే 6 మార్క్స్ అయితే మీకు యాడ్ అవుతాయి అన్నమాట. సో ఈ విధంగా మనకు లాస్ట్ 40 ఇయర్స్ ఎవరికైతే ఉన్నాయో 40 ఇయర్స్ ఉన్న వాళ్ళకి 10 మార్కులు అయితే యాడ్ అవ్వడం జరుగుతూ ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నారు. ఇకపోతే మన ఏజ్ క్యాలిక్యులేషన్ ఎప్పటివరకు చేసుకోవాలి, 1 జూలై 2025 వరకు మీ యొక్క ఏజ్ని అయితే వాళ్ళు కన్సిడర్ చేయడం జరుగుతూ ఉంటుందని చెప్తా ఉన్నారు. వీటి గుర్తుపెట్టుకోండి, ప్రతి జిల్లా వాళ్ళు అర్హులే అప్లికేషన్ చేసుకోవడానికి. ఇక మనకు రూల్ ఆఫ్ రిజర్వేషన్ కూడా ఉంది. సో మహిళలకి 33% ఉంది కదా, సో ఇదైతే 1/3% వచ్చేసి మహిళలకైతే కేటాయించడం జరుగుతూ ఉంది ఈ యొక్క ఉద్యోగాలలో. ఇకపోతే మనకు డిమాండ్ డ్రాఫ్ట్ అంటే డీడీ అయితే పే చేయాల్సి ఉంటుందండి. 500 రూపీస్ ఏమో ఎవరు అందరూ, అండ్ అలాగే ఎస్సీ ఎస్టీలు వచ్చేసేమో 250 రూపీస్ పే చేయాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ ఇచ్చినటువంటి ఏదైతే అడ్రస్ ఉందో, ఓకే, ఈ యొక్క అడ్రస్ నేను మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో ఆల్రెడీ పోస్ట్ చేశాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఆ అడ్రస్ మీద మీరైతే డిమాండ్ డ్రాఫ్ట్ అయితే తీయాల్సి అయితే ఉంటుంది. అండ్ అలాగే వీటికి ఓకే, సో ఈ ఉద్యోగాలకి ప్రతి జిల్లా వాళ్ళు అర్హులు, మళ్ళీ ఒకసారి చెప్తాను గుర్తుపెట్టుకోండి. ఓకే, మరి ఏ విధంగా అప్లై చేసుకోవాలంటే ఇది ఆఫ్లైన్లోనే అప్లికేషన్ చేసుకోవాలి. అప్లికేషన్ ఫామ్ వచ్చేసి నేను చూపిస్తాను. సో అది మన టెలిగ్రామ్ గ్రూప్లో ఆల్రెడీ నేను పోస్ట్ చేశాను. ఆ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో పెట్టాను. ఆ యొక్క లింక్పై క్లిక్ చేసి మన గ్రూప్లోకి వెళ్ళి ఆ యొక్క అప్లికేషన్ ఫామ్ని అయితే మీరు డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత దాన్ని ఫిలప్ చేయండి. ఫిలప్ చేసిన తర్వాత ఇక్కడ ఇచ్చినటువంటి ఈ యొక్క అన్ని సర్టిఫికెట్లు అయితే ఆ యొక్క అప్లికేషన్ ఫామ్ వెనకాల అయితే పెట్టాలి. సో అప్లికేషన్ ఫామ్ వెనకాల పెట్టాల్సినటువంటి సర్టిఫికేట్లు ఏవో ఒకసారి చెప్తాను చూడండి. ఎస్ఎస్సి మెమో అండ్ అలాగే మీ యొక్క జిఎన్ఎం లేదా BSc nursing memo and registration certificate, experience ఉంటే ఎక్స్పీరియన్స్ సర్టిఫికేటు, మీ యొక్క క్యాస్ట్ సర్టిఫికేటు, మీ యొక్క స్టడీ సర్టిఫికేట్స్ ఫస్ట్ క్లాస్ నుంచి సెవెంత్ క్లాస్ వరకు. అండ్ అలాగే ఒకవేళ లేవు అని అనుకోండి, ఒకవేళ ప్రైవేట్ స్కూల్లో చదివి ఉంటే మీ యొక్క ఎంఆర్ ఆఫీస్లో రెసిడెన్షియల్ సర్టిఫికేట్ అయితే మీరు ప్రొవైడ్ చేయాల్సి అయితే ఉంటుంది. ఇక సదరన్ సర్టిఫికేట్ ఫిజికల్ హ్యాండిక్యాప్స్ వాళ్ళు అండ్ అలాగే ఎక్స్ సర్వీస్మెన్ కోటా కింద అప్లై చేసుకోవాలనుకుంటే ex servicemen certificate. And next one వచ్చేసి మీ యొక్క ఇన్కమ్ సర్టిఫికేట్. ఓకే, ఒకవేళ ఇన్కమ్ సర్టిఫికేట్ అండ్ అలాగే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్, ఇకపోతే సదరన్ సర్టిఫికేట్, అదే మన ఎవరైతే ఫిజికల్ హ్యాండిక్యాప్స్ ఉంటారో వాళ్ళు సదరన్ సర్టిఫికేట్ అయితే పెట్టాల్సి ఉంటుంది. ఇక స్పోర్ట్స్ కోటా కింద అప్లై చేసుకోవాలనుకున్న వాళ్ళు స్పోర్ట్స్ సర్టిఫికేట్ అండ్ అలాగే ఆధార్ కార్డు, మీ యొక్క ఫోటోగ్రఫీ ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో అప్లికేషన్ ఫామ్కి అయితే పెట్టాల్సి అయితే ఉంటుంది. ఇక మనకు మరి లాస్ట్ డేట్ ఎప్పుడు ఉంది అప్లికేషన్ చేసుకోవడానికి అంటే, సో మనకు 14 తారీఖు అయితే ఈ యొక్క నోటిఫికేషన్ రిలీజ్ కావడం జరిగింది నిన్న. సో మనకు 15 తారీఖు నుంచి ఈ యొక్క నోటిఫికేషన్కి అప్లికేషన్ అయితే స్టార్ట్ అయ్యాయి. ఇక 21 తారీఖు నవంబర్ 21 తారీఖు వరకు మనకు లాస్ట్ డేట్ అయితే ఉంది. సో కాబట్టి ఇంతలోపు అయితే మీరు అప్లికేషన్ అయితే చేసుకోండి. ఇక 22 తారీఖు నుంచి 25 తారీఖు మధ్యలో స్క్రూటినీ జరుగుతుంది. స్క్రూటినీ అంటే మీరు అప్లికేషన్ చేసుకున్నటువంటి ఆఫ్లైన్లో అప్లికేషన్ చేసుకుంటారు కదా, సో ఆ యొక్క అప్లికేషన్లో మీరు పెట్టినటువంటి సర్టిఫికేట్లు అన్నీ కరెక్ట్ ఉన్నాయా లేవా అని చెప్పేసి స్క్రూటినీ చేస్తారనమాట. సో మొత్తం వెరిఫై చేసిన తర్వాత మనకి 26 తారీఖున ఒక లిస్ట్ అయితే ప్రొవిజనల్ లిస్ట్ని అయితే వాళ్ళు వేయడం జరుగుతూ ఉంటుంది. ఆ యొక్క ప్రొవిజనల్ లిస్ట్ని నేను వచ్చినప్పుడే మీకు తెలియజేయడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి పెట్టుకోండి కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చినటువంటి ఇలాంటి అప్డేట్స్ కోసం. ఇకపోతే మనకు అబ్జెక్షన్ చేయడానికి కూడా అప్పుడు అవకాశం అయితే ఇస్తారనమాట. అంటే ఆ యొక్క ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ చూసిన తర్వాత అందులో ఏమైనా మనం సబ్మిట్ చేసినా కూడా సబ్మిట్ చేయనట్లు ఏమైనా వాళ్ళు పెట్టి ఉన్నా సో మనం అబ్జెక్షన్ అయితే చేయొచ్చు. ఎప్పటివరకు చేసుకోవచ్చు, 28 తారీఖు వరకు మనకు అబ్జెక్షన్ చేసుకోవడానికి అవకాశం అయితే ఇచ్చారనమాట. సో 28 తారీఖు అబ్జెక్షన్ చేసుకున్న తర్వాత మళ్ళీ వాళ్ళు డిసెంబర్ 1 తారీఖున మనకు మన అబ్జెక్షన్ చేసినటువంటి అన్నిటిని వాళ్ళు పరిశీలించి మరొక మెరిట్ లిస్ట్ని అయితే వాళ్ళు డిస్ప్లే అయితే చేస్తారు. అంటే మరొక మెరిట్ లిస్ట్ని వాళ్ళు మనకు ప్రొవైడ్ చేస్తారు. సో ఆ ప్రొవైడ్ చేసినప్పుడే మీకు తెలియజేయడం జరుగుతూ ఉంటుంది. సో అప్డేట్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. సో అప్పుడు ఎవరైతే మరి ఆ లిస్ట్లో వస్తారో వాళ్ళందరూ కూడా మీరు సెలెక్ట్ అయినట్లు, తర్వాత మీకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది, ఇంకా డైరెక్ట్ మిమ్మల్ని తీసుకోవడం జరుగుతూ ఉంటుంది అనమాట. సో ఉద్యోగంలోకి. సో ఈ విధంగా అయితే ఉంటుందండి అప్లికేషన్ వచ్చేసి. సో ఇది అప్లికేషన్ ఫామ్ ఇది. సో ఇక్కడ చూడొచ్చు మీ యొక్క డీటెయిల్స్ అన్ని కూడా మీరు ఇక్కడ మాన్యువల్గా పెన్తో రాయాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ మీ ఫోటోని అయితే అతకబెట్టాల్సి అయితే ఉంటుంది. సో దాని తర్వాత మీ ఫోటో మీ ఫేస్ చేసిన తర్వాత ఇవన్నీ కూడా మీ డీటెయిల్స్ అయితే ఎంటర్ చేయండి. అంటే నార్మల్ పెన్తో రాయండి. రాసిన తర్వాత ఇక్కడ మీ యొక్క సిగ్నేచర్ అయితే చేయండి. ఓకే, అండ్ మీ యొక్క సిగ్నేచర్ అవన్నీ చేసిన తర్వాత ఈ యొక్క అప్లికేషన్ ఫామ్ వెనకాల నేను ఇంతకుముందు చెప్పినటువంటి ఈ యొక్క సర్టిఫికేట్స్ అన్ని కూడా పెట్టేసి మీరు ఎక్కడ ఇవ్వాలి అని అంటే చూడండి ఇక్కడ ఇచ్చినటువంటి అడ్రస్. ఓకే, సో ఇక్కడ ఇచ్చినటువంటి ఏదైతే అడ్రస్ ఉందో ఈ అడ్రస్కి అయితే మీరు ఇవ్వాల్సి అయితే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి.
ఓకే, సో ఇక్కడ ఇచ్చినటువంటి ఈ అడ్రస్కి మీరు అక్కడికి వెళ్ళి ఇవ్వాల్సి అయితే ఉంటుంది. ఈ యొక్క అడ్రస్ని కూడా నేను ఫోటో తీసి నేను మన టెలిగ్రామ్ గ్రూప్లో అయితే పోస్ట్ చేసిన. అక్కడ నుంచి మీరు పర్టికులర్గా చూడండి, ఎందుకంటే నేను వాయిస్ చెప్పడంలో కంటే మీరు పర్టికులర్గా చూసి సో ఇక్కడ ఉన్నటువంటి అడ్రస్కి మీరు స్పీడ్ పోస్ట్ అయినా చేయొచ్చు, లేదంటే డైరెక్ట్ నేరుగానైనా సరే మీరు వెళ్ళి కూడా ఇవ్వచ్చు అనమాట. అయితే ఈ డ్యూ డేట్స్ ఏవైతున్నాయో ఆ డ్యూ డేట్స్ లోపు మీరు తీసుకెళ్ళేలైతే ఇవ్వాలని వాళ్ళైతే చెప్తా ఉన్నారు. సో డ్యూ డేట్స్ అయిపోయిన తర్వాత ఇస్తే అది పరిగణలోకి తీసుకోమని వాళ్ళు చెప్తా ఉన్నారు అనమాట. కాబట్టి సో ఈ డ్యూ డేట్ లోపు మీరు త్వరగా వెళ్ళి మీరైనా వెళ్ళి ఇవ్వండి, లేదంటే తొందరగా మీరు స్పీడ్ పోస్ట్ అయినా సరే చేసి మీరు అప్లికేషన్ అయితే చేసుకోండి. సో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కూడా వీడియో కింద కామెంట్ చేయండి, అక్కడ నుంచి నేను క్లారిఫై చేయడానికి ప్రయత్నం చేస్తాను. సో ఈ యొక్క అప్లికేషన్ ఫామ్ మన టెలిగ్రామ్ గ్రూప్లో ఉంది, మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. Thank you for watching. And మరొక UPDATED ఉద్యోగ నోటిఫికేషన్లో మళ్ళీ కలుద్దాం. కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చినట్టుంటే ఇలాంటి వీడియోస్ మీకు అవసరం కాబట్టి ఎంతసేపు మీరు ఈ వీడియోని చూస్తూ ఉన్నారు. సో కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి పెట్టుకోండి. ఓకే, అండ్ మరొక UPDATED ఉద్యోగ నోటిఫికేషన్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.